పాలకొల్లుYSRCPకార్యాలయంలో మరియు పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్లో సమాజంలో అణగారిన వర్గాల సంక్షేమం కోసం అలుపెరగని కృషి చేసిన సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధులు, భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆ మహానాయకుడికి ఘన నివాళులు అర్పించారు.
గుడాల శ్రీహరి గోపాలరావు వారితో పాటు టీటీడీ పాలక మండలి సభ్యులు మేకా శేషుబాబు, మాజీ ఏఎంసీ చైర్మన్ సాలా నర్సయ్య, జిల్లా J C S convener Kandavalli Vasu, Y C P senior నాయకులు అడబాల వెంకటరమణ, యలమంచిలి మండలం యూత్ అధ్యక్షులు లంక చిరంజీవి, పోడూరు మండలం యూత్ అధ్యక్షులు దిగుమర్తి నాగరాజు, పసుపులేటి వీరస్వామి, రామాంజులు, పెద్దమధు మొదలగు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాలకొల్లు పట్టణంలో పాలకొల్లు పాలకొల్లు పార్టీ ఆఫీస్లో, ysrcp పార్టీ ఆఫీస్లో ఈరోజు మన మా సోదరులందరితో నేను ఈ కార్యక్రమం చేసుకోవడానికి చాలా ఆనందంగా, ఎందుకంటే నా కుటుంబ సభ్యుల్లా వీరందరూ ఆదరించే ఆదరణ నాకు చాలా ఆనందంగా ఉంది. దేశంలోనే, ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ఆయన చేయని పదవులు లేవు, అంటే అంత అద్భుతంగా చేసిన వ్యక్తి ఆయన. అలాగే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని నిలబెట్టి ఆయన టైంలో మూడు అమలు చేసి మూడు సార్లు మళ్ళీ రెన్యూవల్ చేసి అమలు చేసిన, పార్లమెంట్లో అమలు చేసిన గొప్ప వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. అంటే నూట పదహారవ జయంతి కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసిన నా కార్యక్రమం పాలకొల్లు టౌన్లో ఆయన విగ్రహానికి దండేసే కార్యక్రమం పాలకొల్లు నియోజకవర్గాన్ని అంతని ఏకతాటిగా చేసిన నా దళిత సోదరులకి ప్రత్యేక నా శిరస్సు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్తు రోజుల్లో కూడా వారిని అభిమానించే ఇంకా యూత్ పెరగాలని చెప్పి కోరుకుంటూ నేను ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని కోరుకుంటూ కొనసాగించాలి. ఎప్పుడు ఆయన ఆశయాలకి మేము అనుగుణంగా మేము అండదండలుగా ఉంటామని తెలియజేస్తాం.